అంటే ఎక్కడికైనా పరిగెడుతుంది, ఎంత దూరం వెళ్ళిపోతుంది, రూపాయి ఇచ్చినా తీసుకోలేదు, ఛార్జీ ఇచ్చినా ఒకసారి. అటువంటి ధర్మభక్తులు కలిగిన ఇలాంటి వారిని మనం సత్కరించుకోవడం చాలా సంతోషం. ఆ అమ్మాయి రాజమండ్రి నుంచి వచ్చిందండి. ఎప్పుడు ఏ కార్యక్రమం అక్క పిలిస్తే వెంటనే వస్తుంది. ధర్మం అంటే ఎవరు ఏం మాట్లాడే క్రిస్టియన్స్ తోడు తీసేస్తూ ఉంటుంది. సుబ్బలక్ష్మి గట్టిగా చప్పట్లు కావాలి. మీ అందరి సన్మాన పూర్వకంగా చప్పట్లే కావాలి నాకు ముఖ్యంగా, ఎందుకంటే కళాకారులు అవే ముఖ్యం. ఇక రండి, పర్వాలేదు, రండి. ఆడవాళ్ళందరూ వస్తే బాగుంటుంది. అయ్యా రాధాకృష్ణ గారు, వారి గురించి నేను మరవడమే లేదు. వారు మా చందానగరు, మా ఇంట్లో మనిషిలాగే వారు. రండి తప్పకుండా. వారు మంచి ఆధ్యాత్మికవేత్త, మంచి సంస్థ వారు నడుపుతున్నారు. 1,00,000 పుస్తకాలు వినాయక స్వామి వ్రతకల్పం, వినాయక స్వామి వినాయక చవితి వస్తుంది, 1,00,000 పుస్తకాలు ఇప్పుడు పంచుతున్నారు వారు. మనకి ఒక 100 పుస్తకాలు ఇచ్చారు, మీ అందరికీ ఇస్తాము. ఆయన మొన్నటి వరకు కూడా ఆజాదీ కా అమృత మహోత్సవం జరిపించారు, ఆజాదీ కా అమృత మహోత్సవం కూడా చేశారు. రండి. అలాగే మా మదర్, మా తల్లి గారు తారక రామారావు, శ్రీమాన్ పడాల తారక రామారావు గారు రండి. హరిదాస్ గారు మీరు రావాలి, శ్రీనివాస్ గారు, అందరూ ఇక్కడ రండి ఒకసారి, నిండుగా ఉంటుంది సభ. ఒక్క నిమిషం.
హలో
ఏదైనా వాయించండి, మంగళవాయిద్యం వాయించండి.
సార్, రామారావు గారు మంగళ వాయించండి, మీరు కీబోర్డ్ మీద వాయించండి.
కొంచెం ఇలా
కొంచెం ముందు.
ఇచ్చండి.
హరిదాస్ గారు ఊరికే.